కంపల్సరీగా ఆ ట్రస్ట్ అనేది క్యాన్సిల్ చేస్తాం పెళ్లి మండపం రంగమ్మకు సంబంధించి ఈ యొక్క ఆభరణాలన్నీ కూడా లెక్క తాల్చి దాని మీద అందరికీ నమస్కారం నేను మీ మధ్య మధ్య విలేదత్తం ముందుగా ఎంఆర్ న్యూస్ తెలుగు అనే ఛానల్ అందరికీ స్వాగతం అండి ఈ రోజు నుండి అప్డేట్ లో భాగంగా దేశంలో ఎక్కడా లేని విధంగా ఏడు గంగమ్మలు ఒకే చోట భక్తులకు దర్శనం ఇవ్వడం అనేది ఒక్క శ్రీకాళహస్తపట్నంలోనే జరుగుతుంది కావున ఆ జాతర కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహీశ్వర ముక్కంటి ఆలయం నుండి ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయబద్ధంగా మంగళ వాయిద్యాలతో శాసన శాసనసభ్యులు చేతుల మీదుగా గంగమ్మ వారికి సారి తీసుకురావడం జరిగింది అనంతరం ఎమ్మెల్యే గారు మీడియాతో మాట్లాడుతూ నా చేతుల మీదుగా ముక్కంటి ఆలయం నుండి గంగమ్మ తల్లికి సారి తేవడం అనేది నా పూర్వజన్మ సుకృతమని అదేవిధంగా పెళ్లి మండపం గంగమ్మ తల్లికి సంబంధించిన ఆభరణాల యొక్క వివాదం గురించి కూడా మాట్లాడుతూ అవి ఎవరు వ్యక్తిగత సొత్తు కాదని ఆభరణాలను దేవాలయ ట్రస్ట్కి బదిలీ చేయబోతున్నట్టు తెలియజేశారు ఈ కార్యక్రమంందు బీజేపీ రాష్ట్ర అదర్శి కోల ఆనంద్ గారు ఆలయ డిప్యూటీ డిప్యూటీఈఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి ఏఈఓ లోకేష్ రెడ్డి మరియు భక్తులు పాల్గొన్నారు అమ్మవారికి మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అమ్మవార్లకి సారద శారద దర్శించి ఇవ్వడం అనేది ఆనందమ్మ మేము మా తెలుగుదేశం పార్టీ కూడా వచ్చి ఈరోజు అమ్మవారికి దర్శనం చేసుకోవడం అప్పుడు నేను నడిచేటప్పుడు ఒకటి అనిపించింది బరువు తలపైన బరువు ఆ బాధ్యతలు పెరిగింది ఎందుకంటే అమ్మవారికి సార్ చేసినప్పుడు దేవేదాన్ని వచ్చి అనేది ఇంత ఆనందంగా ఉంది ఇంకా కూడా వచ్చే సంవత్సరం ఎందుకంటే ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి వచ్చే సంవత్సరం కూడా మొత్తం అక్కడి నుంచి ఇంకోటి కార్పెటింగ్ చేస్తే బాగుంటుంది అంటే సైట్లో నుంచి కూడా ప్లవర్ డెకరేషన్స్ అవన్నీ కూడా చేస్తే బాగుంటుంది కాకుండా వచ్చే గంగమ్మ జాతరలో ఏడు గంగమ్మ జాతరల్లో కూడా టోటల్గా టెంపుల్ నుంచి నిర్వహిస్తే ఉంటుంది అని ఆలోచన డిస్కస్ చేస్తాం కాకుండా టెంపుల్ను కూడా శ్రీకాళహ స్వామి స్వామివారిని కూడా దీనికి ఇన్వాల్వ్ చేస్తూ పెద్ద ఎత్తున చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన అన్ని శ్రీకాళస్తులో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ ఏడు గంగమ్మల ఆశీసులు చల్లగా పుష్కలంగా ఈశ్వరు ఆశీస్సులు సాగు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ అలానే ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి పండగ కాబట్టి ఆ ఏడు గంగముల ఆశీర్వాదాలు అక్కడ మోడీ గారి మీద చంద్రబాబు నాయుడు గారి మీద అన్న పవన్ కళ్యాణ్ మీద ముగ్గురు కూడా రాష్ట్రానికి సుధీర్ రెడ్డి గారు శాసనసభ్యులుగా హరీష్ అన్న బాధ్యతలు స్వీకరించాక మొదటిసారి ఏడు గంగమ్మల జాతరకి కుటుంబ సమేతంగా సపరివారంగా అందరూ కూడా రావడం చాలా సంతోషం అదేవిధంగా మంచి ఆలోచనతో ఈ యొక్క గంగమ్మ జాతరని పెద్ద ఫెస్టివల్ చేయాలని చెప్పి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు చాలా సంతోషం అది కూడా జ్ఞానపరసున్నబా సమేత శ్రీకాళహీస్తు స్వామి యొక్క ఆశీస్సులతో అంతా కూడా ఇది ఆలయానికి అనుబంధం చేసేలా చాలా మంచి నిర్ణయము వీరందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది అదే రకంగా ఇప్పుడు మిత్రులు అడిగారు ఒక పెళ్లి మండప గంగమ్మకి సంబంధించి వెండి ఒక అరవై నుంచి డెబ్భై కేజీలు వెండి ఉంటుంది బంగారు ఆభరణాలు ఉన్నాయి అదేవిధంగా ధర గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు కూడా ఉన్నాయి ఇవన్నీ కూడా మరి కొత్తగా అంటే వాళ్ళు ఫీల్ అయిపోతుంది అంటే ఎప్పటికీ మేమే చేయాలనేటువంటి దురుద్దేశం మంచి ఉద్దేశం కాదు ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నాయి ఊళ్ళో ఎమ్మెల్యేలు మారుతున్నారు అధికారాలు మారుతున్న ఆలయాలకు పాలక మండలి కొత్తగా వేస్తారు ఇవన్నీ కూడా ఆలోచించి ఇది కూడా దేవాదాయ ధర్మాదాయ ఇవి కూడా ఆలోచించాలి ఇవన్నీ ఎప్పుడు మా మౌర్యం అంటారు చాలా ఎందుకంటే పూర్తిగా నేను కూడా దాంట్లో భాగస్వాములు విన్నాను కాబట్టి పూర్తి అది ప్రజల చేత ఇచ్చిన విరాళాలు దీన్ని ఖచ్చితంగా ఇప్పటికీ మేమందరం కూడా కూర్చొని వీధి పెద్దలు అందరూ కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది దానికి సహకరించబోవడం చాలా బాధాకరమైన విషయమే ఎందుకంటే తాతలందరూ కూడా చాలా వరకు బాధపడుతున్నారు ఇది వాస్తవం అయినా కూడా ఈ యొక్క గంగమ్మ కమిటీ అధ్యక్షులు కాసే రమేష్ కావచ్చు అదేవిధంగా మన జనసేన నాయకులు విజయ్ కుమార్ గారు కావచ్చు వాళ్ళందరూ నేతృత్వంలో వాళ్ళ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు ఎప్పుడు కనివిన రీతిలో ఈసారి ఎవరిని కూడా ఇబ్బంది పడతారు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మారిన తర్వాత మీరు మంచి చేస్తారు చాలా అద్భుతం చూసారు మీరు కూడా ఎంత అద్భుతంగా చేస్తున్నటువంటి విషయాన్ని ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా అన్ని గంగమ్మలు కూడా మార్పు వచ్చింది మార్పు వచ్చినాక అందరూ కూడా చేస్తున్నారు వీళ్ళు ఏమీ ఎలాంటి ఉద్దేశం లేదు కానీ అదే రకంగా ఇప్పుడు శనివేది గంగమ్మ కూడా ఉన్నాయి ఆభరణాలు ఉన్నాయి వాళ్ళన్నీ ఒకటై చేసుకుంటున్నారు కొత్తపేట గంగమ్మ కూడా మరి మా దగ్గర ధనం ఉంది దగ్గర దగ్గర ఇన్ని లక్షల రూపాయలు ఉన్నాయని చెప్పి వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా కాలహస్తులో ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం ఇది వేరే ఉద్దేశం కాదు ఖచ్చితంగా మార్పు తీసుకొచ్చాము మార్పు రావాలన్న ఉద్దేశంతోనే ఎప్పటికీ ఎంతోమంది ఉన్నారు పిల్లలు ఈరోజు చూస్తున్నాం మనం మొట్టమొదటిసారి చరిత్రలో గంగమ్మ సాటైంకు మీరు అందరూ చూస్తుంటారు కొన్ని వందల వేల మంది వచ్చారు ఎప్పుడు రాలేదు వాళ్ళకి ఎప్పుడు రాలేదు ఫస్ట్ టైం వచ్చారు అవును ఫస్ట్ టైం అది కూడా ఎక్కడ నాలుగు వీధుల్లో అవన్నీ కూడా అదే మార్పు అనేది అదే ఉద్దేశంతో కూడా ఈరోజు గంగమ్మలు మార్పు అన్నీ కూడా సక్రమం జరుగుతున్నాయి ఏదైనా కానీ ఇది ప్రజల సొత్తు కాబట్టి పెళ్లి మండపం గంగమ్మకు సంబంధించి ఈ యొక్క ఆభరణాలన్నీ కూడా లెక్క తాల్చొచ్చి దాని మీద ఎమ్మెల్యే గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు దాని మీద కూడా త్వరలోనే దానికి ఇప్పుడు ప్రజలు చూస్తారు ఇవ్వలేదు మేము అడిగాము ఆనందం చెప్పండి కాబట్టి నేను చెప్పండి అంటే వాళ్ళు ఇవ్వలేదు ఇవ్వకపోగా ఈ సొత్తు మాసత్వ అని చెప్పి నాలుగో తేదీ సభర దగ్గర ఏదో రిజిస్ట్రేషన్ తీసుకుంటారు ఇవ్వకపోగా ఈ సొత్తు మాసత్వ అని చెప్పి నాలుగో తేదీ ఏదో రిజిస్ట్రేషన్ తీసుకుంటారు డెఫినెట్ గా ఈ రోజు ప్రజల తరఫున ప్రజల మనోభావాల తరఫున ఎవరైతే డోనర్ తరఫున చెప్తా కంపల్సరీగా ఆ ట్రస్ట్ అనేది క్యాన్సిల్ చేస్తాం రెండోది రెండోది ఈ గంగమ్మ అమ్మవారికి సంబంధించిన ఏమైతే నగలు ఉన్నాయో అవన్నీ కూడా శ్రీకాళహ్రీ ఈశ్వరుడికి అక్కడ వాళ్ళ ట్రస్ట్కి అప్పగించి ప్రతి దేవస్థానికి అప్పగించి యూ గారి కింద పెట్టి వారు వారి వారి ఆధ్వర్యంలో సేఫ్టీగా నగలు పెట్టి ప్రతిసారి ఒక తీసుకురావడం అమ్మ అమ్మవారికి అలంకరించిన తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ ఆలయానికి చేర్చేటట్టు చేస్తామని చెప్పి మీ ప్రస్తుతర ఎందుకంటే అన్న చెప్పిందో చెప్తే కొంచెం అర్థం ఉంటుంది థ్యాంక్ యూ